హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ముందుగా మన షాప్ అడ్రస్ అయితే చెప్దాము. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అనమాట.
Okay
Srilakshmi fashions and saris కూడా ఉంటాయి మన దగ్గర. శారీస్ కూడా మీరు హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్ శారీస్ మొన్న పెట్టాం కదా వీడియో, చాలా బాగా సక్సెస్ అయింది. అలాగే ఈరోజు త్రీ పీస్ సెట్స్ ఇస్తున్నాము.
okay
మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం అనమాట. ఈ ఆఫర్ అయితే ఎప్పుడు పెట్టలేదు, ఇది ఆషాఢ మాసం కాబట్టి చాలా క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నాం అనమాట.
okay okay
small to L వరకు ఇస్తున్నాం ఈరోజు video. X L, double X L, triple X L కూడా ఉంటాయి.
okay
ప్రైజెస్ మారుతాయి అనమాట. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తే వీడియో కాల్ చూపిస్తాను.
స్మాల్ నుంచి ఎక్సెల్ వరకు ఇస్తున్నావు అక్క ఇవాళ?
స్మాల్ నుంచి ఎల్ వరకు ఇస్తున్నాను అనమాట.
ఓకే ఓకే డన్ అయితే.
ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి స్మాల్ సైజ్ చూపిస్తున్నాం అనమాట. ఫస్ట్ మంచి రాణి కలర్ అయితే వస్తుంది, అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట.
త్రీ పీస్ సెట్ లో కూడా మనకి అంబ్రెల్లా మోడల్ అయితే వస్తుంది. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ఇలా ప్రింట్ అయితే వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి వర్క్ అయితే వస్తుంది.
ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా చమ్కీ వర్క్ వస్తుంది, అలాగే థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది అనమాట.
ఓకే
ఇది వచ్చేసి బాటమ్, బాటమ్స్ కూడా చాలా ఫ్రీగా వస్తుంది. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది స్మాల్ సైజ్కే ఇంత పెద్ద బాటమ్ వస్తుంది అనమాట.
మనకి ఇది వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ లో కూడా బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా ఎం సైజ్, ఎల్ సైజ్ అంత బాటమ్ అయితే వస్తుంది అనమాట.
స్మాల్ సైజ్
సన్నగా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది.
ఇంత పెద్దది వస్తుంది.
ఎస్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. చక్కగా ఎవరు మిస్ చేసుకోకండి. కలర్ వచ్చేసరికి డార్క్ రాణి పింక్ అనమాట.
ఇది వచ్చేసి బాటము,
అండ్ దీంట్లో మనకి దుప్పట్టా కూడా మీకు ఒకసారి అయితే చూపించేస్తాము.
ఇది వచ్చేసి దుప్పటా అనమాట. దుప్పటాస్ కూడా అసలు చాలా పెద్దగా వస్తాయి. ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి స్మాల్ సైజ్ దుప్పటాస్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది,
టూ అండ్ హాఫ్ మీటర్ అనేది పక్కా ఉంటుందన్నమాట.
పక్కాగా వస్తుంది.
సో ఇవాళ మొత్తం కూడా మనకి ఆషాఢం ఆఫర్ వీడియో అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ లెస్ ప్రైస్ లో అయితే పెడుతున్నాము. ఈ ప్రైస్ కి ఇంత మంచి త్రీ పీసెస్ వస్తాయని మీరు స్టన్ అయిపోతారనమాట. దుపట్టా కూడా క్వాలిటీ చాలా బాగుందండి. టూ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుంది. చక్కగా ఆఫీస్ వేర్ కానీ గుడ్ లుకింగ్ అనేవి ఉంటాయన్నమాట. వీటిలో కలర్ చార్ట్, డిజైన్స్ అన్ని కూడా మనం గమనిద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్రాండెడ్ కుర్తీలోనే మనకి సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి స్మాల్ సైజ్, స్మాల్ సైజ్ వస్తుంది.
ఇట్లా మనకి ఫ్రంట్ దగ్గర ఇలా డిజైన్ వస్తుంది. ఓకే,
హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్.
ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా ఎస్, ఎం, ఎం కూడా తీసుకోవచ్చు ఆల్మోస్ట్ చెప్పాలంటే.
ఎం కూడా తీసుకోవచ్చు. ఇదైతే చూడండి, దుప్పటా అయితే అసలు చాలా బాగుంది అనమాట. క్వాలిటీ అయితే సూపర్ హెవీ క్వాలిటీ వచ్చింది.
ఓకే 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 బాగుంది.
ఇలా వస్తుంది దుప్పటా. అంటే మొత్తం ఓపెన్ చేయట్లేదు, చాలా పెద్ద దుప్పటా అయితే ఉంటుంది అనమాట.
టూ అండ్ హాఫ్ మీటర్ కాబట్టి మీ అర్థం అవుతుంది.
two and half మీటర్ పక్కాగా వస్తుంది. కాటన్ వస్తుంది, మెటీరియల్ వచ్చేసి కాటన్ దుప్పటా వచ్చేసి.
ఓకే, కాటన్ వచ్చింది. సో వీటిలో డిజైన్.
అలాగే వీటిల్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర, చాలా ఉంది.
ఓకే
కావాలనుకున్న వాళ్ళు షాప్కి కూడా రావచ్చు. ఈ స్మాల్ సైజెస్ అనేవి చాలా మంది అడిగారు, మనం ఎప్పుడు చూపించలేదు చిన్న సైజెస్ అని. ఈ రోజు అయితే ప్రత్యేకంగా చిన్న సైజెస్ మాత్రమే వీడియో ఇస్తున్నాం అనమాట.
ఓకే అక్క, తప్పకుండా.
ఇది వచ్చేసి థర్టీ ఫోర్ విడ్త్ అయితే వస్తుంది అనమాట. చాలా సన్నగా ఉన్న వాళ్ళైతే చక్కగా యూస్ చేసుకోండి. చాలా లెస్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాము. ఏ పీస్ తీసుకున్నా కానీ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ కూడా only four fifty rupees.
ఇవన్నీ కూడా మనకి four fifty rupees.
అసలు ఎక్కడ వినరు అనమాట ఈ ప్రైజ్, ఈ క్వాలిటీ అయితే. అసలు చాలా క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay ఓకే,
మళ్ళీ మళ్ళీ అయితే ఈ ప్రైస్కి అయితే రావన్నమాట.
సో కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎందుకంటే అన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీసే వస్తాయి అనమాట మీకు వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్లో కూడాను. అండ్ క్వాలిటీ అనేది హెవీ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళి చూసినా ఇంత క్వాలిటీ అనేది మీకు అదర్ యాప్స్లో ఆన్లైన్లో కానీ మీకు షోరూంలో కూడా దొరకవండి. ఎందుకంటే ఈ ప్రైస్కి అయితే మాత్రం అసలు దొరకవు. ఆషాఢం ప్రైస్లో ఇచ్చేసేస్తున్నాం, మీరు అసలు మిస్ చేసుకోకండి.
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ తులసి.
పెన్సిల్ కట్ అయితే వచ్చిందనమాట, చాలా బాగుంది.
ఫ్రంట్ అయితే మనకి నాట్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ వచ్చేసేసి ఎలాస్టిక్ వస్తుంది.
నాట్స్ వస్తుంది, ఎలాస్టిక్ వచ్చింది.
ఇవి వచ్చేసి పాకెట్స్ కూడా వస్తాయి.
ఓకే ఓకే మంచి డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాం అనమాట ఇవాళ వీడియోలో.
ఇదిగో పాకెట్. ఇవన్నీ కూడా మాల్స్ లో దొరికే కలెక్షన్స్ అన్నమాట.
అవును
మన దగ్గర వచ్చిన ఈ రేట్ అయితే అసలు మాల్స్ లో ఖర్చు కూడా రాదు, అలా ఉండిద్ది అనమాట.
అవునవును, చాలా చాలా బాగుంది,
చాలా బెటర్ క్వాలిటీ అయితే ఇస్తాము. ఇది వచ్చేసి కాటన్ దుప్పటా వస్తుంది.
చాలా బాగుంటుందండి. మంచిగా క్యారీ చేసుకోవచ్చు. కాలేజ్ గోయింగ్స్ వాళ్ళు కానీ మనకి డైలీగా వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా చక్కగా కిడ్స్ కూడా అండి, అంటే ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా వేసుకోవచ్చు అనమాట. ఎస్ సైజే కాబట్టి మనకి స్మాల్ సైజ్ వస్తుంది. మీరు హ్యాపీగా మీరు చక్కగా బ్యారప్ చేసుకోవచ్చు. Three piece set only top ఒక్కటే కాదండి, చున్నీ ఒకటే కాదు, మనకి ప్యాంట్ కూడా వస్తుంది, బాటమ్ కూడా. త్రీ పీస్ సెట్ డ్రెస్ అయితే ఇచ్చేసేస్తున్నాం మీకు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. భారీ క్లియరెన్స్ సేల్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయా అని చెప్పనేసి అడగద్దు, ఇవన్నీ కూడా ఒకటే సైజ్ వస్తుంది, ఒకటే డిజైన్ ఉంటుంది.
సింగిల్ పీసెస్ వస్తాయి అన్నమాట. సింగిల్ రావడం ప్రకారమే మనం ప్రైజెస్ చాలా లెస్ చేసాం అనమాట క్లియరెన్స్ కింద.
ఓకే ఓకే సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కాంబినేషన్స్ అయితే మాత్రం, మీరు ఎవరు మిస్ చేసుకోకండి.
ఇది వచ్చేసి బాటమ్, ఇది దుప్పటా వస్తుంది అనమాట.
ఇది బాటమ్ వస్తుంది, దుప్పటా వస్తుంది అనమాట.
షిఫాన్ దుప్పటా అయితే వస్తుంది అనమాట.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ప్రతి పీసు కూడా మనం ప్యాంట్ ఏది వచ్చింది, దుపట్టా ఏది వచ్చిందో క్లారిటీగా చూపిస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ బ్యాక్ మంచి డిజైన్ అయితే వస్తుందన్నమాట. మీరు సింగిల్ డ్రెస్ కూడా తీసుకోవచ్చండి. కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందన్నమాట. సండే కూడా మీకు షాప్ ఓపెన్ చేయడం జరుగుతుంది. మీరు సండే కూడా షాపింగ్కి రావచ్చు మీరు హ్యాపీగా. నెక్స్ట్ మనకంతా కూడా శ్రావణ మాసం కాబట్టి పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ గుడి ప్రతిష్టలు చేసేటప్పుడు కూడా పంచుతారు కదా, సో అట్లా ఎవరికి పంచాలన్నా కూడా చాలా బాగుంటాయి ఇటువంటి డ్రెస్సెస్. పెట్టుబడి పెట్టుకోండి, లేదా ఇళ్ళ దగ్గర హోల్సేల్ గా అమ్మే వాళ్ళు ఉన్నా కూడా.
అమ్ముకునే వాళ్ళకైతే చాలా మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది అనమాట.
అవును,
సిక్స్ ఫిఫ్టీ ఈజీగా అమ్ముకోవచ్చు ఈ cotton dress Materials.
three piece set.
మామూలు Pranjal అలాంటి టైపే అమ్ముతారు కదా, ఇవి వచ్చేసి మాల్స్ లో దొరికే ఐటమ్స్ కాబట్టి ఈజీగా సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అయితే యూస్ చేసుకోవచ్చు.
Okay okay బాగా సేల్ చేసుకోవచ్చు. అవును,
చక్కగా టూ హండ్రెడ్ ప్రాఫిట్ అయితే చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇటు రీసెల్లర్స్కి ఉపయోగపడుతుంది, ఇటు మనకి కస్టమర్స్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీరు వన్స్ షాప్ అనేది విజిట్ చేయండి. ఇంత డిఫరెంట్ పెన్సిల్ కట్ ప్యాంట్స్ కూడా మనకి త్రీ పీస్ సెట్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం షోరూమ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం, అసలు మిస్ చేసుకోకండి. దుపట్టాస్ కూడా టూ అండ్ హాఫ్ మీటర్ అయితే పక్కా వస్తుందన్నమాట. ఎటువంటి ప్రాబ్లం ఏం ఉండదండి, మీరు హ్యాపీగా బేరప్ చేసుకోవచ్చు. అంతా కూడా గుడ్ లుకింగ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి లేస్ వర్క్ లాగా అయితే వచ్చింది అనమాట. లాంగ్ టాప్ అయితే వచ్చేసింది దీనికి. దీనికి కూడా మనకి ప్యాంట్ దుపట్టా వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి అంబ్రిల్లా వస్తుంది అనమాట.
ఇది బాటమ్ కి కూడా మనకి ఇక్కడ లేస్ ప్రొవైడ్
లేస్ ప్రొవైడ్ చేస్తారు. ఇలా గనక మీరు తీసుకుంటే వేరే డ్రెస్సులు కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీ దగ్గర ఉన్న డ్రెస్సులు కూడా బ్యారప్ చేసుకోవచ్చు. ఇలాంటి కాంబినేషన్స్ అనేవి అసలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. Guntur city market, Srilakshmi fashions and matching centre అనమాట. సో ఇది కట్ వర్క్ వచ్చిందక్క, ఇట్లా కట్ వర్క్ వచ్చింది.
ఫ్రంట్ కట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి షరారా మోడల్,
షరారా మోడల్ వచ్చింది. అది కూడా మనకి కాటన్ లో వచ్చింది.
ప్యూర్ కాటన్ వచ్చింది. అసలు ఈ కాటన్ కూడా అసలు చాలా మంచి కాటన్ అనమాట, జైపూర్ కాటన్ అయితే
అవును, బాగుంటుంది. పెట్టుబడి పెట్టడానికి చాలా చాలా బాగుంటుంది. షరారా కాదు, స్కర్ట్ వచ్చింది.
వచ్చింది.
చూడడానికి మనకి షరారా అనుకున్నాం, బట్ స్కర్ట్ అయితే వచ్చింది. దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ తో మనకి షాల్ అయితే ఇచ్చేసారనమాట. దుపట్టా వచ్చేసరికి ఇంత ప్రైస్ అంటే ఇంత మనకి స్కర్ట్ వచ్చేస్తే కూడా ఓన్లీ ఒకటే ప్రైస్ అయితే ఉంటుందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీసే ఉంటుందన్నమాట.
Same price only four
ప్రతి డ్రెస్ కూడా ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాము, మీరు అసలు మిస్ చేసుకోకండి. సైజ్ కావచ్చు ఏదైనా గమనించండి. ఎస్ అంటే ఎస్ పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇంకా మీకు ఇన్ కేస్ మీకు ఇంకా లెంత్ అనేది హెవీగానే వస్తుంది, అంటే ఎం సైజ్ వాళ్ళకి కూడా సరిపడేలా వస్తుంది అనమాట. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. త్రీ పీస్ సెట్, మంచి బ్యూటిఫుల్ షోరూమ్ కలెక్షన్. ఇవాళ వీడియోలో S size, M size, L size చూపిస్తావు.
L size.
ఇప్పుడు అన్ని ఎస్ అయిపోయినాయి కదా.
ఇప్పుడు ఎస్ అయిపోయింది, ఎం సైజ్ చూపిద్దాం.
ఏంటక్క?
నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఎం సైజ్ చూపిస్తున్నాము. ఎం సైజ్ కూడా మనకి థర్టీ ఎయిట్ వస్తుంది విడ్త్.
ఎం సైజ్ వచ్చేటప్పటికి థర్టీ ఎయిట్.
చూడండి, ఎక్సెల్ వాళ్ళకి వచ్చే అంత విడ్త్ అయితే వస్తుంది అనమాట. ఇవైతే అసలు మంచి క్వాలిటీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
కొంచెం ఎల్ వాళ్ళు కూడా. ఇది వచ్చేసరికి మీకు సైడ్ కట్ వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ కూడా వస్తుంది అనమాట. డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి పైపిన్ లాగా అయితే వచ్చింది. డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఇదేంటంటే మనకి టాప్ బాటమ్ ఒకటే కలర్ సెల్ఫ్ లో అయితే వచ్చేసింది అనమాట. దీనికి దుప్పట్టా మీకు ఒకసారి చూపిస్తాము, అది ఒకసారి అయితే లుక్ వేసేసేయండి. మెరూన్ కలర్ తో మీకు ఫోర్ సైడ్స్ కూడా లేస్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. గోల్డ్ లేస్ అయితే ఇచ్చేసేసారు. ఈ లేస్ అనేది మంచిగా బాగుంటుందండి దుప్పటాస్కి. అండ్ లొంతి కూడా ఒకసారి అయితే మీరు గమనించండి.
అసలు చాలా పెద్ద దుప్పటాస్ అయితే వస్తాయి అన్నమాట. Two and half metre.
అక్క ప్రైస్ ఏం మారదు కదా?
ప్రైస్ ఏం మారదు, సేమ్ ప్రైస్, ఆఫర్ ప్రైస్. చక్కగా యూజ్ చేసుకోండి. ఉన్నంత వరకు, స్టాక్ ఉన్నంత వరకు అయితే ఇవ్వగలను ఈ ప్రైస్కి.
ఓకే అక్క, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేటప్పటికేమో.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ only. ఈ ప్రైస్ మళ్ళీ ఇంకో వీడియోకి అయితే రాదన్నమాట. ఇది వచ్చేసి క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నాను.
ఇప్పుడు మీకు ఎల్లో చూపించాం కదా ఇందాక, ఎస్ సైజ్ లో ఎల్లో వచ్చింది. ఇట్లా మనకి ఎం సైజ్ లో కూడా ఎల్లో వచ్చింది అనమాట. ఇట్లా ఎల్లో కాంబినేషన్స్ కావాలంటే కూడా మీకు అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. అది చెప్తున్నాం కదా, ఇవాళ వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి మీకు ఎక్సెల్ దాకా ఎల్ దాకే చూపిస్తున్నాము. బట్ మీకు వచ్చేసరికి ఇంకా ప్లస్ సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. బట్ ప్రైస్ ఒక్క చేంజ్ అయితే ఉంటుందండి, మీరు అది ఒక్కసారి అయితే గమనించండి. ఎంత మంచి మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు ఎల్ సైజ్ లో ఓన్లీ, ఎం సైజ్ లో ఓన్లీ ఇట్లా మీకు ఇవే మోడల్స్ దొరకాలని కూడా రూల్ ఉండవండి. డిజైన్స్ అనేవి మంచిగా ఇచ్చేసేసారు. ప్రైస్ కూడా విత్ రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుందన్నమాట. హోల్సేల్ కస్టమర్స్ మీరు హోల్సేల్ గా తీసుకొని ఇళ్ళ దగ్గర సేల్ చేసుకుంటే ప్రాఫిట్ అనేది టూ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ ప్రాఫిట్ అనేది పక్కా ఉంటుందన్నమాట. ప్రతి డ్రెస్ కూడా మీకు ఇళ్ళ దగ్గర సేల్ అయిపోతుందండి. ఎందుకంటే అంత మంచి డిజైనర్స్ అయితే ఉన్నాయి. ఎవరు ఏ కస్టమర్ వచ్చినా తీసుకోకుండా అయితే పక్కకి వెళ్ళరు. అది కూడా మీకు త్రీ పీస్ సెట్ అంటే టాప్ ఒకటి కొని, ప్యాంట్ ఒకటి కొని, చున్నీ ఒకటి కొనాలంత శ్రమ కూడా ఉండదు. ఒకటేసారి ఇలా తీసేసుకోవచ్చు అనమాట. ఎం సైజులో ఉన్న కాంబినేషన్స్ అన్ని కూడా మీకు ఇవే వస్తాయి, అసలు మిస్ చేసుకోకండి. మంచి బ్లాక్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాం. మొత్తం కూడా పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందనమాట. సైజెస్ వారీగా చెప్తున్నామండి. ప్లస్ సైజ్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేయండి లేదా కాంటాక్ట్ అయితే అవ్వండి. షాప్ కూడా విజిట్ చేయొచ్చు. గుంటూరులో ఉంటుంది షాప్ అనేది, సిటీ మార్కెట్ అండి. ప్రెసెంట్ మనకి సిటీ మార్కెట్ అనేది బాగా ఫేమస్ అయితే అయిపోయింది అనమాట. సిటీ మార్కెట్ లో మనకి shop number two one nine మీకు స్టార్టింగ్ లోనే ఉంటుంది. అండ్ ఇది వచ్చరికి షార్ట్ కుర్తీ అయితే వచ్చింది అనమాట. షార్ట్ టాప్ వస్తుంది. అండ్ పైజమా పైజమా వచ్చింది అక్క, బాగుంది కదా.
ఇది వచ్చేసి మోడల్గా వస్తుంది ప్యాంట్ లాగా. చాలా బాగుంది.
పట్టియాలా కూడా కాదండి, పైజమా లాగైతే వచ్చిందనమాట. బాగుంటుంది. ఏదైనా టూర్స్ కి వెళ్ళాలన్నా అకేషన్స్ కి వేసుకోవాలన్నా బాగుండింది.
దుప్పటా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో వచ్చింది తులసి, అందువల్ల ఇంకా లుక్ వచ్చింది.
ఓహో సూపర్. ఇది కొంచెం మార్వాడి స్టైల్ వచ్చింది.
చాలా బాగుంది.
ఇట్లాంటి కాంట్రాస్ట్ అయితే మార్వాడి లుక్స్ అయితే వస్తాయన్నమాట. తక్కువ ప్రైస్ అండి. ఎలాంటి మోడల్స్ వచ్చినా మీకు, ఎంత లెంత్ టాప్స్ వచ్చినా, అంబ్రిల్లాస్ వచ్చినా, డిఫరెంట్ గా వచ్చినా కూడా ఒకటే ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో వీటిల్లో కూడా మీకు వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇట్లా సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట వీటిల్లో. నెక్స్ట్ అక్క.
నెక్స్ట్ కూడా త్రీ పీస్ సెట్ లోనే ఎం సైజే చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా ఎం సైజ్ లో వస్తున్నాయి అనమాట. ఇది వచ్చేసి ప్యూర్ బ్లాక్ వస్తుంది. సైడ్ కట్ అమ్మత అయితే గోట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఇట్లా లైక్
ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, బాటమ్ వచ్చేసి ప్లాజో వస్తుంది.
ప్లాజో వస్తుంది అనమాట. బాటమ్ వచ్చేసరికి షిఫాన్ దుప్పట చాలా బాగుంది అక్క.
ఇది వచ్చేసి షిఫాన్ దుప్పటా వస్తుంది.
బ్లాక్ కలర్ కి రెడ్ అయితే వచ్చింది. సో ఇట్లా బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మీరు చక్కగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ మనం బాందినీలు అయితే చూపిస్తున్నాము. Red and pink bandhani combination అయితే వస్తుందన్నమాట. ఇది కూడా వర్క్ అనేది హెవీగా వస్తుంది. అండ్ ఇక్కడ మనకి లేస్ కూడా ఉంటుందన్నమాట. మీకు వచ్చేటప్పటికి సైడ్ కట్ అయితే వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ కలర్ లో పింక్ కలర్ ప్లాజో అయితే వస్తుందన్నమాట. దీనికి షాల్ కూడా వచ్చేసరికి పింక్ కలర్ లోనే ఉంటుంది. సో ఒకటే కలర్ కాంబినేషన్స్ ఒక థర్టీ నుంచి ఫార్టీ పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఈ కలర్ అయితే అలా అవైలబుల్ గా ఉంది తులసి.
మీరు అసలు మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి ఎం సైజ్ ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా ఉంది అనమాట.
అవునక్క. Okay okay
అన్నిట్లో కూడా ఇవి ఫ్రీ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి ఒక థర్టీ పీసెస్ కావాలన్నా ఇవ్వగలను సేమ్ సైజ్ లో.
okay okay
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అనమాట.
ఇది బాటమ్ అయితే వస్తుంది. అండ్ మీకు నెక్స్ట్ వచ్చేసరికి దుప్పటా కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది.
కాంట్రాస్ట్ లో బాటమ్ వస్తుంది, దుప్పటా కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది.
అసలు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో కలర్ అయితే చూపిస్తున్నాము. అండ్ ఇది కూడా మనకి కాటన్ లో అయితే వచ్చిందండి. మీకు సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట. అండ్ కాలర్ నెక్ లుక్ అయితే వస్తుంది.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. దీని మీద చూడు తులసి టూ ఫైవ్ ఉంది cost.
Two five showroom collection కాబట్టి సేమ్ అట్లానే అమ్మేస్తారు.
malls లో ఇంకా టూ ఫైవ్ అమ్మేస్తారు మన దగ్గర కాబట్టి అసలు ఈ రేటుకి ఆ రేటుకి కంపేర్ చేసుకోవడానికి వన్ పర్సెంట్ కూడా మ్యాచ్ అవ్వదు. అంత రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తామన్నమాట.
అవునవును. మనకేముంది, హ్యాంగర్ తగిలి చేసేసి three piece set two triple nine చెప్పి పెట్టేసేస్తారు ఇంక అట్లా.
చెప్పేసి పెట్టేసేస్తారు. ఇక్కడేమో హోల్సేల్ గా దొరుకుతాయి కదా, చక్కగా యూజ్ చేసుకోవచ్చు కస్టమర్స్.
ఇంకా చెప్పాలంటే హోల్సేల్ కన్నా వ్యూవర్స్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్కే ఇస్తున్నామండి.
చాలా ప్రైస్ తక్కువ.
మన లక్ష్మీ మ్యాచింగ్ అసలు అక్క మన షాప్ నుంచి అయితే మాత్రం బాగా లైక్ చేస్తున్నారు డ్రెస్సెస్ తెలుసా. నువ్వు ఎప్పుడెప్పుడు ఆఫర్ డ్రెస్సెస్ పెడతారా అని చెప్పని ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇంకా ప్లస్ సైజెస్ కూడా కావాలని కామెంట్ చేస్తూ ఉన్నారు.
కొంచెం వాళ్ళకు కూడా మంచిగా తెప్పించేస్తే మన షాప్కి ఇంకా మంచిగా డ్రెస్సెస్ తీసుకుంటారనమాట. ఇవన్నీ కూడా మీకు ఎం సైజ్ వస్తాయండి, లేదా లిటరల్లీ ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, వాళ్ళకు కూడా సెట్ అయిపోతూ ఉందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా జస్ట్ మనకి M size just four fifty rupees ప్రైజే పడుతుంది అనమాట. సైజు
నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఎల్ సైజు, ఎం సైజ్ తెలుసు. ఎం సైజ్లోనే ఇంకా ఉన్నాయి అనమాట.
okay ఓకే ఓకే
ఆ ఎం సైజ్లోనే కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. ఇది వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది, వై నెక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి bottom part straight cut pant అయితే వస్తుంది అనమాట.
సో ఇందాక బిట్లో కూడా మీకు ఎంఏ చూపించాము, ఎంలోనే ఇంకా కంటిన్యూషన్ అయితే అవుతుంది అనమాట. వీటిలో కూడా ఒకసారి డ్రెస్సెస్ డిజైన్స్ గమనించండి, అన్ని కూడా మనకి.
ఇవైతే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను చూడండి.
అవునక్క.
ఇది సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది. క్వాలిటీ అయితే అసలు చాలా హెవీగా వస్తుంది అనమాట. ఫోర్ ఫిఫ్టీకి వచ్చే కలెక్షన్ అయితే కానే కాదు.
ఓకే
మనం క్లియరెన్స్ సేల్ కోసం అయితే ఇస్తున్నాం తప్పనిచ్చి. ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే ఈ ప్రైస్కి అయితే రాదనమాట. ఈ వీడియోని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే అక్క.
ఇందులో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట.
అండ్ ఇది వచ్చరికి మనకి thread work and embroidering work అయితే వస్తుంది. అండ్ సైడ్ వచ్చరికి మీకు ఇలా గోటాపత్తి లేస్ అయితే ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్ గమనించండి,
హ్యాండ్స్ కూడా మంచిగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. బోటమ్స్ అయితే కంఫర్టబుల్ బోటమ్స్ అయితే వస్తాయి అనమాట. అసలు యూజ్ లేకుండా తీసుకునే వాళ్ళు ఉంటారు.
బాగున్నాయి.
మన బోటమ్స్ అయితే అలా ఉండవు అనమాట. చాలా కంపెనీ బోటమ్సే వస్తాయి.
బాగున్నాయి, సైజ్ కూడా బాగుంది. అండ్ మీకు వచ్చేసరికి పర్ఫెక్ట్గా అయితే ఉంటాయన్నమాట, అసలు మిస్ చేసుకోకండి.
అసలు లాంగ్ కూడా బాగా వస్తాయి అనమాట. ఎంత హైట్గా ఉన్న పర్సన్స్కైనా కానీ లాంగ్ కూడా వస్తాయి అనమాట.
బాగున్నాయి. అవునవును.
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్,
ఇది వచ్చేసరికి దుప్పట్టా అయితే వస్తుంది.
దుప్పటా ఇలా వస్తుంది, కాంట్రాస్ట్లో వస్తాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్లో చూపిస్తున్నాము.
Okay
Top top and dupatta bottom.
Okay.
ఈ బ్లూ కాంబినేషన్ అయితే వెరైటీగా ఉందన్నమాట. కాటన్ దుప్పటానే వస్తుంది అన్నిటికి కూడా. మ్యాక్సిమం కాటన్ దుప్పటా వస్తుంది, కొన్నిటికి మాత్రమే షిఫాన్ దుప్పటా వస్తుంది అనమాట.
షిఫాన్ వస్తుంది. ఓకే అక్క.
మంచి రెడ్ కలర్లో అనమాట ఇది వచ్చేసి. ఇలాంటి పీసెస్ కూడా ఎక్కువ బల్క్గానే కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట అవైలబుల్గా.
Okay okay.
ఇది వచ్చేసి ఫోర్ సైడ్ లేస్ అయితే వస్తుంది. ఇలా గోల్డ్ కలర్ లేస్ వచ్చేటప్పటికి హైలైట్ అవుతుంది అనమాట.
హైలైట్ అవుతుంది.
పార్టీ వేర్ డ్రెస్ లా అనిపిస్తుంది అనమాట.
ఓకే అక్క.
ఇది వచ్చేసి షిఫాన్ వస్తుంది క్లాత్, ఆ షిఫాన్ డ్రెస్ అనమాట.
ఇది షిఫాన్ వస్తుందా క్లాత్?
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్ గా షిఫాన్ క్లాత్ అయితే వస్తుంది.
ఓకే.
దుప్పటా వచ్చేసి కాటన్ దుప్పటానే వస్తుంది. ఇలా వస్తుంది దుప్పటా.
కాటన్ దుపట్టా.
ఇవైతే ఆన్లైన్ లో చూసాము. ఈ పిక్ అయితే సిక్స్ ఫిఫ్టీ ప్రైస్ ఇది ఆన్లైన్ లో చూపించింది.
ఇది వచ్చేసరికా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చి
మనం కూడా ఫైవ్ ఫిఫ్టీ అమ్మాము. ఈ ఈ టైం మాత్రం ఇప్పుడు మాత్రం ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకే ఇస్తున్నాం ఈ పీస్ కూడా. ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా యూస్ చేసుకోండి. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్,
బాటమ్ వస్తుంది. అండ్ షాల్ వచ్చేసరికి మన డబల్ షేడ్ షాల్ అయితే వచ్చిందనమాట.
ఇది వచ్చేసి దుప్పటా, షిఫాన్ దుప్పటా అయితే వస్తుంది అనమాట.
Okay okay.
మస్లిన్లోనే ఇంకొక కలర్ ఇది, light colour pink కాంబినేషన్తో వస్తుంది.
Design and colour digital అయితే వచ్చింది, బాగుంది.
ఇది వచ్చేసి బాటమ్,
వేస్తే చాలా బాగుండిద్ది అనమాట, అసలు మిస్ చేసుకోకండి.
ఇది వచ్చేసి దుప్పటా.
దుప్పటా వస్తుంది, చాలా చాలా బాగుంది.
ఎం సైజ్ అయితే ఓకే అండి, ఎల్ సైజ్ చూపిద్దాం నెక్స్ట్ టైం.
ఓకే ఓకే
వచ్చేసి ఎల్ సైజ్ తులసి ఇది. ఈ ఎల్ సైజ్ లోనే త్రీ పీస్ సెట్స్ చూపిస్తున్నాము. మంచి బ్రాండెడ్ పీసే అనమాట. ఇది కూడా పేస్టల్ గ్రీన్ అయితే వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి కాటన్ దుప్పటా అయితే వస్తుంది అనమాట.
cotton dupatta. Okay, cloth కూడా ఇది కూడా మనకి కాటనే వచ్చిందిగా.
ఎల్ సైజు కాటనే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అనమాట.
బాటమ్ ఈ పెన్సిల్ కట్ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి కాటన్ కాబట్టి మీరు బాగా యూజ్ చేసుకోవచ్చు రెగ్యులర్ గా, మంచిగా ఉంటుందన్నమాట. మీరు అసలు మిస్ చేసుకోకండి. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి అంబ్రెల్లా అయితే వచ్చింది,
అంబ్రిల్లా వస్తుంది. ఇది ఎల్ సైజ్ తులసి. ఎల్ సైజ్ కూడా ఎక్సెల్ వాళ్ళకి వచ్చే అంత ఉంది.
బట్ ఎక్సెల్ వాళ్ళకి వచ్చినట్టు వచ్చింది. అవును,
అంటే ఫార్టీ విత్ వస్తుంది. వీటిల్లో సైజెస్ అయితే పక్కాగా వస్తాయి అనమాట.
పక్కగా వస్తాయి. ఇదంతా కూడా మనకి అంబ్రెల్లా వస్తుంది.
ఎంత చెప్తే అంత సైజ్ అయితే పక్కాగా వస్తుంది, సరిపోకుండా అయితే రానే రావు.
ఓకే,
ఎక్సెల్ అయితే ఫార్టీ టూ, ఎల్ అయితే ఫార్టీ అట్లా వస్తాయి అన్నమాట.
ఫార్టీ టూ వస్తుంది. ఓకే ఓకే దుపట్టా
ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. మంచిగా పార్టీ వేర్ డ్రెస్ అనమాట ఇది.
పార్టీ వేర్ డ్రెస్ వస్తుంది.
అంబ్రిల్లాలో చక్కగా పార్టీ వేర్ యూజ్ అయ్యే డ్రెస్సెస్ కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకే వస్తున్నాయి కాబట్టి ఈ వీడియోని అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే, బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
ఇది వచ్చేసి దుప్పటా.
ఇది ఒకసారి దుపట్టా వస్తుంది అనమాట, బాగుంది.
ఇది టూ పీస్ సెట్ వచ్చింది తులసి, త్రీ పీస్ కాదు, టూ పీస్ వచ్చింది.
ఇది ఒక్కటి మాత్రమే టూ పీస్ వచ్చింది అనమాట.
టూ పీస్ సెట్ వచ్చింది.
మిగతావన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్సే వస్తాయి. ఇందాక మీరు రిపీట్ అయిన వాటిల్లో కూడా గమనించవచ్చండి. ఎం సైజ్ లో ఎస్ సైజ్ లో ఉన్న మోడల్స్ కూడా మనకి సేమ్ ఎల్ సైజ్ లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అదే చెప్తున్నాం, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ లో మీకు త్రీ పీస్ సెట్ లో మనకి అంబ్రెల్లా వస్తుంది, సైడ్ కట్ వస్తుంది, మీకు వెస్ట్రన్ లుక్ లో లుక్ వేర్ కూడా వస్తాయి అనమాట. వీటిల్లో అసలు మిస్ చేసుకోకండి. కాటన్, రేయాను, అలానే మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తుంది. సైజ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది అనమాట. ఈ వీడియోలో మాత్రం జస్ట్ మీకు ఎల్ సైజ్ ఆ ఎల్ సైజ్ వరకే చూపిస్తున్నాము. ఇంకా మీకు ప్లస్ సైజ్ కావాలన్నా కూడా ఉంటుంది. మీరు నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, షాప్ కైనా విజిట్ అవ్వండి. సండే కూడా షాప్ ఓపెన్ అనే ఉంటుంది కాబట్టి మీరు సండే కూడా షాపింగ్కి అయితే హ్యాపీగా వచ్చేయచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ప్రైజే పెడుతున్నాము. సైజ్ మారినా ప్రైస్ కూడా మారదండి. మీకు ఎక్కడ నుంచి ప్రైస్ మారిద్దాక యాక్చువల్ గా ఏ సైజ్ నుంచి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది?
ఎక్సెల్ నుంచి చేంజ్ అవుతుంది.
ఎక్సెల్ నుంచి చేంజ్ అవుతుంది.
ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి ఒక ప్రైజ్ ఉంటుంది, three X L four five సిక్స్కి ఒక ప్రైజ్ ఉంటుంది.
Okay okay only X L double X L ఒక ప్రైస్ ఉంటుంది అనమాట. చెప్పాం కదండి, three X L four X L five X L వచ్చేటప్పటికేమో వేరే ప్రైస్ ఉంటుంది. ఇంకా టూ ప్రైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా ఉంటాయి. మీకు కావాలంటే కాల్ చేయండి. మీకు కాల్ కనుక చేస్తే
ఇది ఈ టైపు ఒకటి ఓపెన్ చేసి చూపించాం తులసి, అందుకే ఇది ఓపెన్ చేయట్లేదు.
అవును. సో ఇదిగోండి, ఇలా మనకి సెల్ఫ్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట.
బాటమ్
దుపట్టా వచ్చేసరికి మెరూన్ కలర్ దుపట్టా అయితే వస్తుంది.
ఇది దుప్పటా వస్తుంది.
ఎస్, ఇలా మనకి వస్తుంది అనమాట. జస్ట్ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ప్రైస్ కూడా విత్ రీజనబుల్ తో వచ్చింది. మంచి బ్యూటిఫుల్ వైట్ కలర్ కాంబినేషన్ తో మీకు ఇంకొక బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అయితే చూపిస్తున్నాను చూడండి.
చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. మీరు వన్స్ షాప్కి విజిట్ చేయండి, క్వాలిటీ మాత్రం అవసరంగా ఉంటుందండి. మీరు ఎక్కడైనా పర్చేస్ చేయండి, ఎక్కడైనా చూడండి, ఈ క్వాలిటీ ఈ ప్రైస్కి అయితే రాదు. ఎందుకంటే ఇది ఆషాఢం ఆఫర్లో ఉన్న భారీ సేల్ అండి అనమాట. మీరు మిస్ చేసుకుంటే కనుక మీరు మళ్ళీ కొనేటప్పుడు మీకు హెవీ ప్రైజెసే ఉంటాయి. ఒకసారి మాత్రమే వస్తుంది ఆఫర్ అనేది, మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి బ్యూటిఫుల్ మనకి పేస్ట్రీ కలర్స్ కానీ క్వాలిటీ వైజ్గా కానీ డిజైన్స్ వైజ్గా కానీ మీకు అసలు దొరకవండి. మీరు ఎక్కడ ఆన్లైన్లో చూసినా సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇంకా హోల్సేల్ కస్టమర్స్ కనుక తీసుకొని మీరు ఇళ్ళ దగ్గర సేల్ చేసుకుంటే మీకు కూడా ప్రాఫిట్ అనేది మిగులుతుందన్నమాట.
మంచి ప్రాఫిట్ వస్తుంది హోల్సేల్ వాళ్ళకైతే.
షాపుకి కూడా సప్లై చేయడం అయితే ఉంటుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడాను ఎప్పటికప్పుడు డ్రెస్సులు ఆఫర్స్ ఉంటానే ఉంటాయన్నమాట. మీరు వచ్చి చూడాలే కానీ మంచి మంచి palazzos, nighties, three piece sets, two piece set, అలానే మనకు వచ్చేటప్పటికేమో మనకి త్రీ పీస్ సెట్లోనే బ్యాగ్, శారీస్ కూడా availability, fancy saris, daily wear saris, jacket ముక్కలు ఆల్ టైప్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. మీరు వన్స్ షాప్కి విజిట్ చేయండి. మీకు ఫర్దర్గా ఇంకా వీడియోస్ డ్రెస్సెసే కాకుండా శారీ కలెక్షన్ నుంచి కూడా మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. మీరు టైప్ చేయండి, మీకు ఎటువంటి శారీస్ కావాలి, ఫ్యాన్సీ కావాలా, కాటన్ కావాలా, డైలీ వేర్ కావాలా, ఇట్లా మీరు కనుక కాంటాక్ట్ అంటే మీరు కామెంట్ పిన్ చేస్తే కనుక మీకు నెక్స్ట్ అదే కలెక్షన్ అనేది షేర్ చేస్తాము. మీరు షాప్కి రండి, మీకు ఒకసారి వచ్చి చూడండి, డిజైన్స్ క్వాలిటీ అన్ని గమనించండి. ఫ్యాబ్రిక్ కానీ మీకు అంటే ఎవరైనా అడగాల, ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నావు, ఇంత బాగుంది, ఇంత మెత్తగా ఉంది, ఇంత మంచి క్వాలిటీ వచ్చింది, ఎంత రేట్కి ఇచ్చారంటే మీరు చెప్పే రేటుకి మీరు చూసుకున్న క్వాలిటీకి వాళ్ళే స్టన్ అయిపోవాలన్నమాట. అంత మంచి ప్రైస్ అయితే ఇస్తున్నాము. Shop number two one nine Guntur city మార్కెట్లో అయితే ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా మీకు ప్లస్ సైజెస్ లో కూడా ఉంటాయి. మీరు చూపిస్తాను ప్లస్ సైజెస్ లో కూడా కొన్ని మీకు ఇట్లా శాంపుల్ గా చూపిస్తాం చూడండి. ఇప్పుడు ఎల్లో పీస్ మీరు వేసారు కదా అక్క, అదే ఎల్లోలో త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది ఇవి కదా.
ఉంటుంది
ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉందన్నావు కదా నువ్వు, కొన్ని కొన్ని ఫోర్ ఫైవ్ కూడా ఉంటాయి.
కొన్ని కొన్ని ఉంటాయి తులసి, ఫోర్ ఫైవ్ కూడా ఉంటాయి ఉంటాయి.
అవును, ఇవి అయిపోయినాయా?
ఇవన్నీ కూడా మనం ఇలా ఎందుకు చూపించాము అంటే వీటిల్లో స్మాల్ సైజెస్ ఓపెన్ చేసి చూపించాం కాబట్టి ఇవి ఓపెన్ చేయలేదన్నమాట.
ఇందాక ఎస్ ఎం వచ్చింది. అవును,
ఇంకా అలాగే ఇంకో ఇది కూడా వచ్చింది, కానీ ఇది ఓపెన్ చేశాను.
ఇది కూడా వచ్చింది. ఇవి చూడు అంచం మనకి కలంకారీ హ్యాండ్ మేడ్స్ ఉంటాయి చూడు, ఆ విధంగా వచ్చినాయి కదా అక్క.
అవును, బ్లాక్ ప్రింట్స్ ఎలా వస్తాయో అలా ఉంది.
ఇది క్లాత్ తీసుకొని కుట్టించాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ అలా అయిపోద్ది కదా ఇవే క్లాత్ తీసుకొని కుట్టియాలంటే.
ఖచ్చితంగా అవుతుంది తులసి, ఖచ్చితంగా అవుతుంది. వీటికి వచ్చేసి పాకెట్స్ కూడా వస్తాయి, కొన్నిటికి వచ్చేసి
మంచిగా మీకు పెన్సిల్ కట్ కూడా వచ్చింది, పాకెట్లు వచ్చినాయి. ఇలా పెన్సిల్ కట్ ఫ్యాన్స్ వచ్చిన అన్నిటికి కూడా మీకు పాకెట్స్ వచ్చాయి అన్నమాట.
పాకెట్స్ వస్తాయి, కాటన్ దుప్పటాస్ వస్తాయి అన్నమాట.
బాగున్నాయి, చాలా చాలా బాగుంది. ఇది కూడా మనం ఇందాక చూసాము.
ఇది కూడా మనం చూపించాము. ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది. ఈ కలెక్షన్ అయితే అసలు చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా అయితే యూస్ చేసుకోండి.
ఓకే అక్క,
ఇలా వస్తుంది.
చాలా బాగున్నాయి కదా అసలు.
అసలు ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్,
బాటమ్ వస్తుంది, చాలా చాలా బాగున్నాయి. ఇవాళ వీడియోలో S size, M size, L size పెట్టాము.
L size ఇచ్చాము. చూసారు కదా ఈ రోజు వీడియో అంతా కూడా చక్కగా పర్చేస్ చేసుకోండి. ఈ ఆఫర్ ప్రైజ్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. చాలా తక్కువ ప్రైజ్లో ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాను, చక్కగా తీసుకోండి. నెక్స్ట్ శారీస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thanks అక్క.